మధురలోని గోవర్ధన పర్వతంపై srikrishna చేసిన అనేక లీలలు మనకు తెలుసు. యాదవులను కాపాడడానికి srikrishna గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడని, అయితే అదే సమయంలో ఓ మహర్షి ఈ పర్వతానికి ఓ శాపం పెట్టారని మన పురాణాలు చెప్తున్నాయి. అయితే ఈ గోవర్ధన పర్వతం రోజు రోజుకి క్షీణిస్తూ వస్తుందంట. ఇది 5000 సంవత్సరాల క్రితం గోవర్ధన పర్వతం సుమారు 30,000 మీటర్ల ఎత్తు ఉండేదని పురాణాలు చెప్తున్నాయి. ప్రస్తుతం దీని ఎత్తు 25 నుండి 30 మీటర్లు మాత్రమే ఉన్నాయంటున్నారు. ఎందుకు ఇలా జరుగుతుందో సైంటిస్టులకు కూడా చిక్కట్లేదు. పర్వతం గురించి భాగవతంలో కూడా ప్రస్తావించారు. ఒకసారి పులస్త్య ఋషి govardana giri సమీపంలోని గిరిరాజ్ పర్వతం గుండా వెళ్తున్నారు. ఈ పర్వతం సౌందర్యం ఆయనకు బాగా నచ్చిందంట. పులస్త్య మహర్షి తాను కాశీలో ఉంటున్నానని, నీ కొడుకు గోవర్ధన్ను నాకు ఇవ్వమని ద్రోణాచలాన్ని అభ్యర్థించాడంట. అనంతరం పర్వతాన్ని తీసుకుని కాశీకి వెళ్తుండగా మార్గమధ్యంలో మృగ్యాదము రాగానే గోవర్ధన్కు srikrishna బాలికల్లో ఉన్నాడని గుర్తించాడంట. ఆ సమయంలో గోవర్ధన పర్వతం క్రమంగా పులస్త్యుడి చేతిపై బరువు పెరగడం ప్రారంభమైంది. దీనివల్ల అతని తపస్సు విచ్ఛిన్నమైందని చెప్తారు. దీంతో పులస్త్య మహర్షి గోవర్ధన పర్వతాన్ని కింద ఉంచారు. అనంతరం దానిని ఎత్తడానికి అనేక సార్లు ప్రయత్నించాడు. కానీ అతను దానిని కదిలించలేకపోయాడు. అప్పుడు పులస్త్య మహర్షి మీ భారీ పరిమాణం రోజు రోజుకు తగ్గిపోతుందని గోవర్ధన పర్వతాన్ని శపించారంట. అప్పటి నుండి గోవర్ధన పర్వతం ఎత్తు తగ్గుతూ వచ్చిందని చెబుతారు. పులస్త్య మహర్షి గోవర్ధన పర్వతాన్ని శపించి ఉండవచ్చు, కానీ కలియుగంలో చూస్తే ఈ పర్వతం యొక్క ప్రజాదరణ నిరంతరం పెరుగుతూ ఉంది. గోవర్ధన పర్వతాన్ని చూడడానికి భక్తులు ప్రతిరోజు ఇక్కడికి వస్తుంటారు. ఇంద్రుడి అహంతో భారీ వర్షం కురిపించినప్పుడు srikrishna పరమాత్ముడు దీనిని ఎత్తాడని చెబుతుంటారు. మరోవైపు ఇది కలియుగ అంతానికి కారణమని కొందరు అంటున్నారు. ఏది ఏమైనా అధర్మం కలియుగంలో ఒంటికాలు మీద నుండి కూడా తప్పిపోయినప్పుడు srikrishna పరమాత్ముడు కల్కి అవతారం ఎత్తడం అనేది వాస్తవమే కదా. harekrishna.